శ్రీమాత నమస్కారం స్వర్ణమయ్యప్ప సద్గురు జ్యోతిషాలయం డిసెంబర్ నెల గోచార గ్రహస్థిత్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ఈ నెల జాతక పరిశీలన అనేది చెప్తున్నాం పన్నెండు రాసులకి ప్రతి ఒక్కరికి జాతకం అంటే కూడాను నాకు ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది నా జీవితం ఎలా ఉంటుంది నా రాజకీయం ఎలా ఉంటుంది ఇలాంటి ఒక తాపత్రయంతోనే మనం పరిగెడుతున్నాం గుర్తు గుర్తుపెట్టుకోవాలి జాతకం అనేది జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కాని జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్ముకోండి చక్కగా దాంతోపాటు పాటు మీ ప్రయాణంలో మీ ఒడిది కాస్త జాతకాన్ని గుర్తుపెట్టుకోండి చాలా కానీ జాతకాన్ని జీవితంగా భావించకండి శరణమయ్యప్ప జ్యోతి శాస్త్ర రైతు ద్వాదశ రాశిలో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా మీరు విశాఖ నక్షత్రం నాలుగవ పాదం అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి జన్మించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ డిసెంబర్ నెల మీకు శుభ శుభ అర్ధాష్టమ శని యొక్క అవసర దశలో ఉన్నారు చాలా రోజులుగా పడుతున్నటువంటి ఒక చిన్న ఇబ్బందికి ఉపశమనం చెప్పచ్చు బృహస్పతి మీకు యోగంగా ఉన్నాడు రాహు అనుకూలం బృహస్పతి ఏడవ ఇంట్లో శని మీ యొక్క ఐదవ ఇంట్లో కేతు ప్రతికూల స్థితిలో పన్నెండవ ఇంట్లో అంగారకుడు ఆరవ ఇంటికి తిలో ఉంటాడు శుక్రుడు డిసెంబర్ రెండు ఇరవై నాలుగు నుండి డిసెంబర్ ఇరవై ఎనిమిది మూడవ ఇంట్లో మరియు డిసెంబర్ ఇరవై తొమ్మిది నుండి జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు నాలుగో ఇంట్లో ఉంటాడు అనమాట కేతు పన్నెండవ ఇంట్లో ఖర్చు ఎక్కువగా ఉంటుంది ఈ నెల మీరు ధైర్యాన్ని పరీక్షించే విధంగా ఛాలెంజింగ్ గా ఉంటుంది డిసెంబర్ నెల వృషిక రాశి వారికి ఉన్నత స్థాయి చేరుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు సమాజంలో గొప్ప గొప్ప వారి పరిచయాలు పెరుగుతాయి ప్రస్తుతం పెద్ద నిర్ణయాలు ఏది కూడా తీసుకోకండి మానుకోండి ధనాదాయం బాగా పెరిగే అవకాశం ఉంది జీవిత భాగస్వామి భార్య భర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది ఆదాయం కూడా బాగా ఉంటుంది ఉద్యోగంలో ఆశించిన స్థాయి పదోన్నతి లభించడమే కాకుండా అద్భుతమైనటువంటి ఇంక్రిమెంట్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి మీ యొక్క డిమాండ్ ఉద్యోగంలో పెరుగుతుంది వృత్తి వ్యాపారంలో అభివృద్ధి బాట పడతారు చాలా కాలంగా వ్యాపారాన్ని ఎక్స్పాండ్ చేయాలని కోరిక మీ మైండ్ లో ఉంది కదా దిస్ ఇస్ ద రైట్ టైమ్ ఆఫ్ ఎక్స్పాన్షన్ అది కూడా ఎలా విదేశాల వాళ్ళ యొక్క అనుబంధంతో ఎక్స్పాండ్ చేస్తారు ప్రముఖులతో సత్సంబంధాలు పెరుగుతాయి రాజకీయ నాయకుల పరిచయం పెరుగుతుంది ఉద్యోగం అనుకున్న వాళ్ళకి ఇది మంచి సమయం ఉన్నత స్థాయి కుటుంబంతో వివాహ సంబంధాలు స్త్రీ పురుషులు ఇరువరికే అయ్యే అవకాశాలున్నాయి గృహ నిర్మాణ యత్నాలు కాస్త మందకోడిగా సాగే అవకాశాలు ఉన్నాయి విద్యార్థులు చదువుల ఉన్నత స్థాయికి చేరుకుంటారు ఆరోగ్యం మీకు పెద్దగా ఆరోగ్య సమస్యలు ఉండకపోవచ్చు రాజకీయ నాయకుడికి యోగ కాలం అని చెప్పచ్చు కానీ తస్మాత్ జాగ్రత్త మీ యొక్క డాక్యుమెంటేషన్స్ అంతా జాగ్రత్త షేర్ మార్కెట్ వ్యవహారము మిశ్రమంగా ఉంది వ్యవసాయదారులకి చాలా బాగుంది మీడియా రంగంలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి మీ చెయ్యి పై చెయ్యిగా ఉంటుందని కూడా చెప్పొచ్చు సాఫ్ట్వేర్ రంగం వారికి మంచి అవకాశాలు ఉన్నాయి విదేశీయ ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ డిసెంబర్ లో శుభ దినాలు మూడు ఐదు ఎనిమిది పదకొండు పద్నాలుగు చాలా కలిసి వస్తాయని చెప్పచ్చు చంద్రాస్తం డిసెంబర్ పదిహేను సాయంత్రం నుండి ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అని కూడా చెప్తున్నారు ఈ రెండు రోజులు జాగ్రత్తగా ఉండాలి అదృష్ట సంఖ్య ఐదు ఏడు తొమ్మిది పూజించవలసినటువంటి దైవం మీ ఆరోగ్యం కోసం సూర్య భగవాను ప్రార్థన చేయండి ఆదిత్య హృదయం ప్రార్థన చేయండి దక్షిణామూర్తి ప్రార్థన చేయండి ఓం శ్రీ స్వామియే సరళమయ్యప్పని అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేయండి అద్భుతంగా ఉంటారు పరిహారం ఆదివారాల్లో సూర్యునికి ఎర్రని పుష్పంతో పూజించండి ఆదిత్య హృదయం పారాయణం చేయండి గురువారాల్లో దక్షిణామూర్తి ప్రార్థన చేయండి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలిమాలను ధరించండి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉంటారు ఇంకను మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో మీ యొక్క ఇష్టదైవం దేవాలయంలో సాయంత్ర కాలంలో దీపం వెలిగించండి అన్ని రకాలుగా యోగంగా ఉంటారు మీ యొక్క వ్యక్తిగత జాతకానికి కింద కనబడుతున్న నంబర్కి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి విజయవస్తు అందరూ ఏమని అంటున్నారు స్వామి అంటున్నారు కనీసం మనకు గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ కూడా చెప్పరు సివిల్లో కానీ ఇప్పుడు మాల వేసుకోగానే నీకు నమస్కారం చేసే అంత గొప్ప స్థితికి ఎదుగుతున్నావు అనంటే అదే తత్వంసి నీలోనే స్వామి ఉన్నాడు చూసుకో ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప స్వామి అయ్యప్ప ਕੀ ਖਸਾਸ ਗੱਲ ਲੋਗ ਨੂੰ ਇਹ ਲੋਹੇ ਕਰੀਏ భిక్ష సమయంలో ఇలా నీళ్లు తిప్పుతారు ఎందుకు భూమికి భూ ఆకర్షణ శక్తి ఉంటుంది వైశ్వానరుడు ఉంటాడండి ఇది మాల వేసుకున్నప్పుడే కాదు నిత్య జీవితంలో కూడా ఈ వైశ్వానుడు ఒకడు ఉంటాడు లోపల వాడి ఆహుతి కోసమే ఓం భూర్ ప్రచోదయ దేవ దేవసభుర ప్రాసూ సత్యం వచ్చిన ప్రాణాయ స్వమానాయ స్వ హే భూమాదేవి నేను నా యొక్క కడుపులో ఉన్నటువంటి వైశ్వానుడికి ఆహుతి చేస్తున్నాను కాబట్టి ఈ భూమి ఈ యొక్క ఆహారాన్ని ఆకర్షించకు అని చెప్పి మూడు సార్లు నీళ్లు తిప్పి దాన్ని బంధించి ఆ వైశ్వాను ఆహుతి అయిన తర్వాత ఆ భూమి బంధింపబడుతుందట భోజనం అయిన తర్వాత అమృత అభిదానమసి అని ఒక్కసారి వదలట హే భూమాదేవి నా యొక్క ఆహుతి నా యొక్క హోమం అయిపోయింది అని చెప్పి రిటర్న్ గా ఒక్కసారి వదలాలట ఆఖరికి ఒక రెండు మెతుకులైనా వదలారట ఆకులో మళ్ళీ అందరూ ఏం చేస్తారు వట్టించిన తర్వాత దీన్ని తీసి స్వామి దేవుడికి పెడుతున్నాను స్వామి అని చెప్పి ఎంగిలి ఆకలి పెడతాడు నీ ఎంగిలి తినడానికి దేవుడు ఉన్నాడు కాదట ఆ మొదటి ముద్దను తీసుకొని స్వామి నా ఆరోగ్యం బాగుండాలని చెప్పి స్వామి పేరు చెప్పి ఆహారం తినకటి మీ ఎంగిలి పెట్టుకుని దేవుడికి పెట్టడం దేవుడు తిన్న తర్వాతే కదా నీకు ఆకలో వచ్చింది నైవేద్యమయ్యాకి కదా ఆకులో వచ్చింది కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకండి శరణమయ్యప్ప సినిమా సినిమా పుష్ప సినిమా లేదు అయితే యూట్యూబ్లో ఒక క్వశ్చిన ఒక స్వామి చెప్తున్నాడు ఆన్సర్ చేసింది నేను వేరే గురుసాగని అడగాలి అని చెప్పి అని చెప్పాడని ఈ మూవీకి వెళ్ళాల్సా వెళ్ళూడదండి ఏదైనా సినిమా అంటే వాడు సినిమా ఆడ హైలైట్ అవ్వడం కోసం పెట్టిన క్వశ్చన్ అది ఆ సినిమా దాని అసలు అలాంటి ఆలోచన వరకు అది ఎవరు పోరు ఎవరు పోరు అది బ్లఫ్ కోసి సినిమా కోసం ఇరుముడి కట్టుకొని శబరిమకి వెళ్ళాలా పురాతన దేవాలయం ఇంకెక్కడ ఇవ్వచ్చు అంటే పురాతనమైన దేవాలయం అంటే శబరిమని మాత్రమే మిగతా అయ్యప్ప స్వామి దేవాలయాలని కట్టిన దేవాలయాలు స్వామి నాకు ఆర్థికంగా స్థోమత లేదు నేను దీక్ష తీసుకుంటున్నాను పక్కన ఉన్న దేవాలయం వెళ్ళాలనుకుంటున్నాను వెళ్ళవచ్చు నాకు ఆరోగ్యం బాగాలేదు అంత దూరం నడవలేను మా పక్కన ఉన్న ఉన్న దేవాలయానికి వెళ్ళాలనుకుంటున్నాను వెళ్ళవచ్చు తప్పలేదు అక్కడ అయ్యప్ప వేరు ఇక్కడ అయ్యప్ప వేరు కాదు రెండు ఒకటే శరణం అయ్యప్ప ఒక సంవత్సరం వాడినటువంటి అయ్యప్ప మాలలు ఆ బట్టలు మళ్ళీ వాడచ్చా ఆ మాల బంగారంలో చేశారా వెండిలో చేశారా మామూలుది కాబట్టి చెత్తలో పడేస్తారు బాగా నచ్చింది బంగారంలో తయారు చేయండి పడేస్తారేమో సో అది నలభై రోజులు పనికి వచ్చే మాల నలభై ఒకటో రోజు అవ్వగానే అది పనికిరాని ఒక వస్తువు అయిపోయింది కదా ఆ మాల వేసుకోవడం వల్ల కదా సమాజంలో మీకు గొప్ప పేరు వచ్చింది ఆ మాల వేసుకోవడం వల్లనే కదా మీకు ఆధ్యాత్మిక చింతన పెరిగింది అవన్నీ చేసి పొంది ఆ దీక్షలో ఉన్నటువంటి నామస్మరణ ఆ శబరి దర్శనంలో ఉన్నటువంటి అనుగ్రహము అవన్నీ పొందిన మాలను ఆ బట్టను మన ఇంట్లో పెట్టుకుంటే ఇంకా ఐశ్వర్యవంతులం అవుతామా లేదా తీసుకుపోయే రాగి చెట్టు దగ్గర దాని దగ్గర మీరు కావాలంటే గమనించుకోడండి ఈ మాలలు బట్టలు పడేసిన చెట్లు అంతా కూడా బ్రహ్మాండంగా పెరిగి ఉంటుంది ఎందుకంటే అనుగ్రహం అంతా దానికి పోతుంది మీరు పెట్టుకోవట్లేదు కదా వెండితో బంగారంతో అల్లేస్తే ఇలా అడుగుతారా అది ఎక్కడ నాసిరికం కానీ అడవాడేస్తున్నారు ఇంకబట్టి వెండితో బంగారంతో అల్లిచ్చి పడేస్తానని చెప్పండి మేము వచ్చి తీసుకుంటాం శరణమయ్యప్ప చాలా మంది ఉద్యోగస్తులకి అందులో సాఫ్ట్వేర్ కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ డాక్టర్స్ కానీ నైట్ టైం ఉద్యోగస్తులు చాలా మంది ఉంటారండి వాళ్ళు దీక్ష తీసుకోవచ్చు అంటే ఖచ్చితంగా దీక్ష తీసుకోండి మీరు ఉదయం పూట నిద్రపోండి మీరు ఉదయం నిద్రపోతేనే రాత్రి మేలుకుంటారు అది మీ ఉద్యోగం అది మీ ఉద్యోగం మళ్ళీ శని ఆదివారాలు మీకు కూడా బ్రేక్ ఉంది కదా అప్పుడు కరెక్ట్ గా ఉండండి శరణం అయ్యప్ప ఉద్యోగస్తులుగా మేము బయట ఊరు నుంచి ఇక్కడికి వచ్చి మెన్ హాస్టల్స్ లలో ఉంటాం కదండి మరి మేము దీక్ష తీసుకోవచ్చా అంటే దీక్ష తీసుకోండి మీరు ఆ హాస్టల్ పీఠం పెట్టుకోకండి చుట్టుపక్కల పరిసర ప్రాంతంలో ప్రతి ఊరిలోనూ ప్రతి ముప్పై కిలోమీటర్కి ఒక అయ్యప్ప స్వామి దేవ్ దేవాలయం ఉంది ప్రతి ముప్పై కిలోమీటర్కి ఒక అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది ఆ దేవాలయాలలో భిక్ష ఉంటుంది అక్కడ పోయి భిక్ష తీసుకోండి చక్కగా మీ దీక్ష ఉండండి ఆ ప్రయత్నం చేయండి ఆ పక్కన ఉన్న దేవాలయంలో స్వామి నేను ఇక్కడ పడుకోవచ్చాను అడగండి ప్రయత్నం చేయండి హాస్టల్ కాస్త కామన్ బాత్రూమ్ ఉంటుంది కామన్ ఇది ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బందే ప్రయత్నం చేయండి శరణమయ్యప్ప స్వామి మాల వేసుకున్న ప్రతి ఒక్కరు పడి పూజ చేయాల్సిందేనా మాకు మరి స్తోమత ఉండదు కదా మేము ఒక చోట ఉద్యోగం ఉంటాం ఒక చోట ఇల్లు ఉంటుంది కుదురుతుందంటే మాల వేసుకున్న ప్రతి ఒక్కరు పడి పూజ చేయాలని రూల్ ఎక్కడా లేదండి కనీసం కనీసం ఒక్కరికైనా భోజనం తినిపించాలి అన్నదానం చేయాలని ఉంది వీళ్ళుంటే ఒక్కరికైనా భోజనం పెట్టండి శరణమయ్యప్ప గురువు మా ఇంట్లో మాల వేసుకున్నాము మేము మా ఇంట్లోనే పీఠం పెట్టుకున్నాము మా శ్రీమతికి ముట్టు ఆ నాలుగు రోజులు పనికిరాదు ఏం చేయమంటారంటే ఒకటి ఆవిడ ఎక్కడికైనా షిఫ్ట్ అవ్వడం లేదంటే మేమిద్దరిమే ఉన్నా మాకు ఎవరు తెలియదు ఆవిడ అక్కడ ఉంటారు మీరు పోయి చక్కగా బయట పోయి ఆహారం తీసుకొని మీ సన్నిధానం సపరేట్గా ఉంటే మీరు మీ రూమ్ లో చూసుకోండి ఆవిడ మిగతా రూమ్ లో వాళ్ళని వాడు చూసుకుంటారు రోజు రేపటిలో దారులు చాలా ఉన్నాయండి ఇంట్లోకి వెళ్ళడానికి రావడానికి జాగ్రత్త పడాలి ఈరోజు అందరికీ అన్ని నాలెడ్జ్ ఉందండి ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా బయట రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ భార్యాభర్తలు మాత్రమే ఉన్నారండి వాళ్ళ బంధువులు ఉండరు ఉండరు వాళ్ళు మాత్రమే ఉంటారు కాబట్టి వాళ్ళకంతా వేరే చోట సన్నిధానాలు పండిద ఉండవు కాబట్టి వాళ్ళు ఇంట్లోనే ఉండాల్సిన స్థితి వేరే అవకాశం లేదు కాబట్టి ఆ సమయంలో రుతుచక్రం ఉన్న సమయంలో కొంచెం కోఆర్డినేట్ అయ్యి చేసుకోండి నీకు నాలెడ్జ్ ఉంటుంది చేసి పంబ తీసుకుంటాడా పంబైంది ఆ మద్యం చెప్పు దాన్ని పంబతో పొడుస్తామైంది అది పవిత్రమైన జలం ఇది దొంగ జలం పంబ తీసుకోవడం ఏందా పంబ తీసుకుంటే ఆరోగ్యం ఉంటాను అతను వాడు మద్యం తీసుకుంటున్నాను అడుగు వాడి గురుస్వామి వాడికి అంటే నేర్పించాడు ఆ కల్చర్ కాబట్టి వాడు అలా ఉంటాడు చలో ఏమని స్వామి నేను కొంతమందిని చూశాను దీక్ష తీసుకున్న తర్వాత కింద వచ్చి పంబ నదిలో మానెప్పేసి అటు జస్ట్ ఆ పంబా తీరం దాటగానే వాళ్ళు మద్యం సవిస్తారు మరి తప్ప రైట్ అంటే వాడు కూడా వచ్చిన వాడిని ఇబ్బంది పెట్టడానికే కదా అతను కర్ అతనిది తప్పు కాదు అతనికి నేర్పించిన గురుస్వామిది తప్పు నువ్వు కరెక్ట్ గా ఉండాలని ఖచ్చితంగా చెప్పుంటే అతను వినేవాడు ఆ గురుస్వామి కరెక్ట్ గా చెప్పలేదు కాబట్టి ఈ శిష్యుడు ఇలా చేశాడు ఆ కర్మ ఫలితం ఉంటుంది చూసారా ఖచ్చితంగా అనుభవిస్తారు ఇది సత్యం మాల పూర్తి అయ్యాక ఇంటికి వచ్చి చేయవలసిన పనులు ఏంటి శబరిమల నుంచి వచ్చారా ఆ రుణ పైసలు తెచ్చి